హాయ్ ఫ్రెండ్స్, ఇరవై ఒక్క కొత్త సైనిక పాఠశాల జాబితా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ కౌన్సిలింగ్ ఈ రోజుతో ప్రారంభమైంది కాబట్టి మనం పాత ముప్పై మూడు పాఠశాలలు సైనిక్ అప్లై చేసుకోవచ్చు. లేదా మనకి కొత్తగా ఇరవై ఒకటి ఉన్నటువంటి సైనిక్ స్కూల్ను కూడా మనం ఈ కౌన్సిలింగ్లో జాబితాలో చోటు చేసుకోవచ్చు. అయితే మొత్తం కూడా పది పాఠశాలను మాత్రమే మనం ఎంపిక చేసుకోవాలి. వాటిల్లో మనకి ఆర్డర్ ముందుగానే ఎంపిక చేసుకుని నెట్ సెంటర్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ ఉన్నట్టయితే కలికిరి, కోరుకొండ, తర్వాత ఇక్కడ ఉన్న ఇరవై ఒక్క స్కూళ్ళల్లో ఏదైనా పెట్టుకోవచ్చు. లేదా ముప్పై మూడు పాత స్కూళ్ళల్లో కూడా ఏవైనా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పాత స్కూళ్ళల్లో ఆల్రెడీ మన ఛానల్లో లిస్ట్ పెట్టబడి ఉన్నది. ఇప్పుడు కొత్త స్కూల్ చూద్దాం. నెక్స్ట్ వీడియో పాత స్కూల్ను కూడా మీకు అవసరమైతే నేను ఫార్వర్డ్ చేస్తాను ఫ్రెండ్స్ ఛానల్లో. ఓకే, ఇక్కడ చూడండి, ఆమోదించబడిన కొత్త సైనిక పాఠశాలలు అన్నారు కదా. The Vikas school, ఇది చెన్నైలో ఉంది. పద్మశ్రీ డాక్టర్ విఠలరావు విఖే పాటిల్ సైనిక్ స్కూల్ అనేటువంటిది మహారాష్ట్రలో ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి ఈ వికాస్ స్కూల్ చాలా బాగా ఉంటుంది. ఈ స్కూల్లో స్టడీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ బ్రహ్మానంద్ విద్యా మందిర్, గుజరాత్, రాజ్యలక్ష్మి. ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ కూడా ఉంది. ఒకసారి ఆ సైట్లోకి వెళ్తే మీరు ఆ కాలేజ్ క్యాంపస్ అడ్రస్, అక్కడ టీచింగ్ మొత్తం కూడా తెలుసుకోవచ్చు. సంగోలి రామన్న సైనిక్ స్కూల్, కర్ణాటక, ఇది కూడా బాగుంటుంది అంటే ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ టైం మా పిల్లల్ని చేర్చాలనే క్రమంలో ఈ స్కూల్స్ యొక్క నేచర్ తెలుసుకోవడం జరిగింది. సుందరదేవి సరస్వతి విద్యా మందిర్, ఇది బీహారు. Saraswati Vidya Mandir higher secondary school, Dayananda public school Punjab, Tawang public school Arunachal Pradesh, Royal International Sainik school Haryana, Netaji Subhash Chandrabose military school, ఇది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే దద్రా నగర్ హవేలీ మనకు దూరం, మనకి దగ్గరగా ఉండే చూసుకోండి friends. Okay, Adani world school, ఇది ముత్తుకూరు దగ్గర ఉంది, కృష్ణపట్నం. ఇది కూడా పర్లేదు. ఇక్కడ హాస్టల్ లాస్ట్ టైం లేదు, ఈసారి మరి పెడతారు అంటున్నారు. Okay, S K international school Maharashtra, Motibai Chaudhary Sagar Sainik school Gujarat, Keshav Saraswati Vidya Mandir Bihar, Vivek school of excellence Karnataka, ఇది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్ణాటకలో రెండు కొత్త స్కూళ్ళు ఉన్నాయి, అవి రెండు కూడా బాగుంటాయి, గమనించగలరు. అది మనకు దగ్గర కూడా. వేదవ్యాస విద్యాలయ సైనిక్ సెకండరీ స్కూల్ కేరళ. ఇవి ఫ్రెండ్స్ మరి కొత్తవి. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు ఈ యొక్క లింక్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. క్యాంపస్ అవన్నీ కూడా ఒకసారి చూసి ఎంపిక చేసుకోండి. ఆ పదిలో ఒక ఐదు ఓల్డ్ థర్టీ త్రీ స్కూల్స్ పెట్టండి, ఒక ఐదు న్యూ పెట్టండి, మీకు దగ్గర ఉండేటట్టు చూసుకోండి. Okay friends, thank you, all the best.